తాజా రాజకీయ పరిణామాల మీద మనతో మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమకారుడు, సామాజికవేత్త గాదె ఇన్నయ్య గారు ఉన్నారు. సార్, ముఖ్యంగా తెలంగాణలో ప్రస్తుత రాజకీయాలు చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది సార్? ఒకవైపు బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ కావచ్చు, కడియం శ్రీహరి గారు కావచ్చు, ఇతర నేతలు, మరోవైపు బీజేపీ కీలక నాయకుడు లక్ష్మణ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, కూలిపోతుంది, రాబోయేది మా ప్రభుత్వమే అని బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉంటే, మరోవైపు బీజేపీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ వస్తుంది అనేది కూడా వారు చెప్తున్నటువంటి మాట. ఇది ఈ సిచ్యువేషన్ కనిపిస్తుందా సార్ నిజంగా?
అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే 5 సంవత్సరాల కోసం 64 మంది ఎమ్మెల్యేలతోటి సురక్షితంగా స్వచ్ఛమైన పాలన అందించాలని ప్రజలు కోరుకొని, సరే ముఖ్యమంత్రి వాళ్ళ అధిష్టానం revanth reddy గారు నిర్ణయించింది కాబట్టి ఆయన సిఎల్పి నాయకుడు అయిండు, తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. క్యాబినెట్ ఇంకా బర్తులు ఖాళీ ఉన్నాయి అనుకోండి, కొంత నడుస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది రాష్ట్రంలో? ఇంత అభద్రత, ఇంత అనిశ్చిత పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇన్ని అనుమానాలు ఎందుకు వస్తున్నాయి ఈ ప్రభుత్వం మీద అన్నప్పుడు, ఒకటి సరే వాళ్ళకి 61 ఉంటే సరిపోతుంది, 64 ఉన్నాయి, ఇంకొకటి సిపిఐ ఉంది, 65 ఉన్నాయి, కంఫర్టబుల్గానే ఉన్నారు వాళ్ళు, ప్రాబ్లం ఏం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గ్రూపు రాజకీయాల వల్ల అయితేంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ కిచిడి బ్యాచ్ ఏదైతే వచ్చిందో, ఆ పార్టీ ఈ పార్టీ, ఆ వర్గము ఈ వర్గము, లేకపోతే ఇంకా అనేక రకాలైనటువంటి ఎజెండాలతోటి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సరే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళ ఎజెండా వాళ్ళకున్నది, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకున్నాయి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకున్నాయి. కాబట్టి ఏ ఆదరా బాదరాగా ఒక 6 నెలల్లో ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, మన బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు. కాబట్టి ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యే వచ్చిన వాళ్ళటువంటి వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యేలు అయినరో, ప్రస్తుత ప్రభుత్వంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతున్నారో, వీళ్ళందరూ కూడా ఏకతాటి మీద ఉంటారని కానీ, అధిష్టానానికి అనుసరణలో ఉంటారని కానీ, అధిష్టానం చెప్పు చేతుల్లో ఉంటారనే నమ్మకం ఎవరికి లేదు, అభిప్రాయం లేదు. ఇంకా ముఖ్యంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజకీయాలు చూసినప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఏ నాయకుడు కానీ ఏ పార్టీలో ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు జంపు జలాని అవుతాడు, కప్పగంతులు వేస్తాడు, ఏ కండువా కప్పుకుంటాడు, లేకపోతే ఏ నాయకుని సంకలో చేరుతాడు, ఎవరిని మెచ్చుకుంటాడో తెలియదు, ఎవరిని తిడతాడో తెలియనటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు సరే కేటీఆర్ మాటలు, కడియం శ్రీహరి మాటలు, లేకపోతే కేసీఆర్ మాటలు ఇవి కాదు ముఖ్యం. లక్ష్మణ్ గారు మాట్లాడినటువంటి మాట చాలా విలువైంది. అది లక్ష్మణ్ గారు ఆ పార్టీ అధ్యక్షునిగా పనిచేసిండు, జాతీయ స్థాయిలో ఆయన ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నాడు, ఈబీసీజీ చైర్మన్గా ఉన్నాడు, అట్లనే ఆయన రాజ్యసభ సభ్యునిగా ఉన్నాడు. ఇవన్నీ చూసినప్పుడు లక్ష్మణ్ గారు ఏదో ఆషామాషిగా మాట్లాడరు. ఒక ఎంపీగా పోటీ చేసే వ్యక్తో లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడో క్యాడర్ని నిలుపుకోవడం కోసం, క్యాడర్కి ఎమోషన్ ఇవ్వడం కోసం మాట్లాడేది వేరు. లక్ష్మణ్ గారు వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్ర రాజకీయాలతోటి ఎప్పుడో దూరం అయిపోయినారు, ఆయన పెద్ద సంబంధాలు లేవు. కానీ ఆయన మాట్లాడడం కానీ లేక మాలాంటి వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కానీ లేకపోతే 10 సంవత్సరాల మోడీ అమిత్ షాల పాలన చూసిన తర్వాత ఈ దేశంలో 16 రాష్ట్రాల్లో అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను కూల్చేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి, వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తులను ముఖ్యమంత్రులను చేసి ఆ పార్టీ తరపున వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్ర ఈ 10 సంవత్సరాలు చూసిన తర్వాత కొన్ని ఒకటి రెండు రాష్ట్రాల్లో అయితే ఒక్క ఎమ్మెల్యే లేకున్నా ఆ రాష్ట్రంలో మొత్తంగా కూడా మార్పిడి చేసి వాళ్ళు ఈ ఏదో వాషింగ్ మిషన్ లెక్క లేకపోతే డైయింగ్ మిషన్ లెక్క వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ రంగు రుద్ది వాళ్ళు స్వచ్ఛమైన వాళ్ళను ఆ పార్టీ గుర్తుతో ఉన్నోళ్ళని చెప్పి వేసి చేసిన తర్వాత మూడవసారి ముచ్చటగా మోడీ అమిత్ షాల పాలన కేంద్రంలో మళ్ళా ప్రారంభమైతే ఖచ్చితంగా ఈ దేశంలో ఒక విచిత్రమైనటువంటి, విపత్కరపరమైనటువంటి, వినాశనమైనటువంటి పరిస్థితి వస్తుంది అనేది మాలాంటి వాళ్ళందరి యొక్క అభిప్రాయము. ఒకవైపేమో బీజేపీ గత చరిత్ర చూసినప్పుడు, ఎందుకంటే ఏ పార్టీకైనా ఏ వ్యక్తికైనా గతం లేకపోతే వర్తమానం లేదు, వర్తమానం లేకపోతే భవిష్యత్తు లేదు. వాళ్ళ వర్తమాన చరిత్ర చూసినప్పుడు, వాళ్ళ యొక్క ఆగడాలు చూసినప్పుడు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది కానీ రాజ్యాంగాన్ని బొందబెట్టింది కానీ చూసినప్పుడు వారు రాబోయే రోజుల్లో ఇక మిగిలింది ఎక్కడ? రెండే రెండు రాష్ట్రాలు కాంగ్రెస్ రాష్ట్రం ఉంది. సరే, హిమాచల్ ప్రదేశ్లో ఏదో నత్తనడక నడుస్తూ ఉన్నది. ఈ కర్ణాటక, తెలంగాణ. కర్ణాటకలో ఆల్రెడీ ఒకసారి వాళ్ళు ఎక్స్పెరిమెంట్ కూడా చేసిండ్రు, వాళ్ళ ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నారు అక్కడ. సరే, మొన్న ఓడిపోయిండ్రు, మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆల్రెడీ వాళ్ళకి అక్కడ రుచి చూసిండ్రు కాబట్టి వాళ్ళకి అక్కడ పెద్ద సమస్య కాదు. తెలంగాణ లాంటి ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. వాళ్ళు ఎన్నో రోజులుగా గూటికాడ నక్కలెక్క ఎదురు చూస్తూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే కవిత అరెస్టో, కాళేశ్వరం మీద కేసులు పెడితే గత ఎమ్మెల్యే ఎన్నికలప్పుడే 25 నుంచి 30 సీట్లు వస్తుంది, కాబట్టి కొలిషన్ గవర్నమెంట్ ఏర్పడుతుంది అని అప్పుడే వాళ్ళు గవర్నమెంట్లో మనం ఉంటామని వాళ్ళు చాలా ఉవ్విళ్ళూరిండ్రు. కానీ కవిత అరెస్ట్ చేయకపోవడం కారణంగానే, కాళేశ్వరం మీద కేసులు పెట్టకపోవడం వల్ల ప్రజలు ఆ రోజున్నటువంటి అభిప్రాయం ప్రకారము బీజేపీని పెద్దగా వాళ్ళు నమ్మలేదు కాబట్టి వాళ్ళకు ఓట్లు వేయలేదు, వాళ్ళకి పెద్ద ఎక్కువ సీట్లు రాలేదు. సరే, ఏదో కాంగ్రెస్ పార్టీ తప్పిదాల వల్ల 8 సీట్లు వచ్చినాయి అనుకోండి, అది వేరే విషయం, నిజామాబాద్ ఆదిలాబాద్లో. అయితే ఇప్పుడు మూడవసారి కేంద్రంలో అమిత్ షా మోడీల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాగపూర్ ఆర్ఎస్ఎస్ నిర్ణయం ప్రకారము ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చాలనుకున్నటువంటి వాళ్ళు, సెక్యులరిజాన్ని తీసేయాలనుకున్న పదమే లేవద్దనుకుంటున్నటువంటి వాళ్ళు, ఫెడరలిజాన్ని పూర్తి స్థాయిలో లేకుండా చేయాలనుకుంటున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలకులు ఇక ఈ రెండు రాష్ట్రాలని కూల్చడమో, బొందబెట్టడమో, లేకపోతే అంగట్లో సరుకు లెక్క వీళ్ళు షాపింగ్ మాల్లో లెక్క పోయి వస్తువులను కొన్నట్టు ఎమ్మెల్యేలని కొనుగోలు చేయడమో, లేకపోతే మార్పిడి చేయడమో పెద్ద కష్టమైన పని కాదు. ఆల్రెడీ వాళ్ళు మాకున్న సమాచారం కానీ, మాకున్న అవగాహన మేరకు కానీ, గతంలో చూసిన చరిత్ర ప్రకారం కానీ ponguleti srinivasa reddy గారు వాళ్ళతోటి గతంలో కూడా మంచిగానే ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటప్పుడు కూడా స్పష్టంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, బీజేపీ ద్వారా కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వాన్ని కూల్చలేము, బొందబెట్టలేము, ఓడించలేము, కాబట్టి నేను కాంగ్రెస్లో పోయి నా పని పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఎజెండా గురించి, ఈ పార్టీ గురించి ఆలోచిస్తా అని మాత్రమే చెప్పిండు. కానీ బీజేపీ చెడ్డదనో మంచిది కాదనో, కాంగ్రెస్ గొప్పదనో, కాంగ్రెస్ సిద్ధాంతాలు గొప్పదనో కాదు. ఆయన చెప్పిందల్లా ఒక్కటే ఒక్క విషయం, నేను నా యొక్క పగ తీర్చుకోవడానికి, నా కక్షని తీర్చుకోవడానికి, నా కోరిక తీర్చుకోవడానికి బీజేపీ ద్వారా సాధ్యం కాదు కాబట్టి కాంగ్రెస్లో పార్టీలు చేరి కాంగ్రెస్ ద్వారా నేను అనుకున్న నా కోరిక కావచ్చు, నా ఆశయమే కావచ్చు, నా పగ తీర్చుకోవడమే కావచ్చు, అది చేస్తానని మాత్రమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ గొప్పదనో మంచిదనో, revanth reddy నాయకత్వం గొప్పదనో వాళ్ళు రాలే.
సార్, స్పష్టంగా చెప్పండి, ఇంత కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నారు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ పడిపోతుందని పక్కా సమాచారం ఏమైనా ఉందా? పడిపోతే ఏ వ్యక్తుల ద్వారా పడిపోయే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మనకున్నటువంటి గతాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడైనా, ప్రస్తుతాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడైనా పొంగులేటి శ్రీనివాసరెడ్డినే వాళ్ళు నమ్మిన బంటుగా వాళ్ళు ఎక్కువగా ఆయన మీదనే ఆధారపడతా ఉన్నారు. కానీ సంఖ్యరీత్యా చూస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సంఖ్యరీత్యా చూస్తే revanth reddy గారి ఫాలోవర్స్గా ఎక్కువగా ఉన్నారు ఈ రోజుకైతే. సరే, ఉత్తమ్ రెడ్డో లేకపోతే బట్టీనో పెద్ద సంఖ్య లేదు, కోమటిరెడ్డి పెద్ద లెక్కలకు రాదు, ఇక మిగతా వాళ్ళందరూ 1 2 అట్లా ఉన్నారు కానీ పెద్దగా చెప్పుకోవాల్సినంత సంఖ్యగా లేదు. కాబట్టి వాళ్ళు అయితే నమ్మిన బంటుగా ఉన్నటువంటి, నమ్మకస్తునిగా ఉన్నటువంటి పొంగులేటి మీద ఆధారపడాలా, లేకపోతే అవకాశం కోసం అవసరం కోసం వాళ్ళు revanth reddy మీద ఆధారపడాలి. కానీ వాళ్ళు మాత్రం గతంలో ఏ విధంగానైతే గత 16 రాష్ట్రాల్లో వాళ్ళ కోరికలు తీర్చుకున్నారో, వాళ్ళ పగ తీర్చుకున్నారో, వాళ్ళ యొక్క అనుకూలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో అమిత్ షా, మోడీలు ఈసారి కూడా ఖచ్చితంగా రేపు మూడవసారి ప్రభుత్వం వస్తేనే ఇదంతా జరుగుతుంది, రాకపోతే జరగదు. ఒకవేళ ఇండియా కూటమి ప్రభుత్వం కనుక కేంద్రంలో ఏర్పడితే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఏది జరగదు. కానీ ఇండియా కూటమి కనుక అనుకున్న సంఖ్య రాక వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు కాకపోతే మాత్రం ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే, కొన్ని రోజులకే, కొన్ని వారాలకే వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు ఆల్రెడీ లెక్కలేసుకొని కూర్చున్నారు, గుడికాడ నక్క లెక్క ఎదురు చూస్తా ఉన్నారు. జూన్ 4వ తారీఖు నాడు భారతదేశంలో మన లోక్సభ ఎన్నికలకి ఫలితాలు రాబోతున్నాయి, సాయంత్రం కల్లా తెలిసిపోతుంది. ఆ రోజు తర్వాత జూలైలో వాళ్ళు మేము అనుకున్న ఏజెండా రోడ్ మ్యాప్ ప్రకారము మేము చేయాలనుకున్న చేసి తీర్థమని ఆల్రెడీ వాళ్ళు తమ సన్నిహితుల దగ్గర, తమ హితుల దగ్గర ఆల్రెడీ చెప్తా ఉన్నారు. బెదిరించే వాళ్ళని బెదిరిస్తున్నారు, బుజ్జగించే వాళ్ళని బుజ్జగిస్తూ ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు. దీనికి ఒక మిషన్ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి మనం అందరూ అనుకున్నట్టు, బీజేపీ ఆశించినట్టు, ఆర్ఎస్ఎస్ నమ్మినట్టు మూడవసారి కనుక మోడీ అమిత్ షాల ప్రభుత్వం కనుక ఏర్పాటు అయితే ఖచ్చితంగా ఇప్పుడు మనం అనుకునేవన్నీ కూడా ఇప్పుడు మనం అనుకున్న పద్ధతిలో ఎవరో ఒకరు వాళ్ళకి అయితే పొంగులేటా లేకపోతే రేవంత, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అయ్యే ఆస్కారం ఉందనేదే వాళ్ళైతే ఆ ఆలోచనతోటి, అభిప్రాయంతో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది భారతదేశంకి 2024 పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పరిస్థితి వస్తుందని మేము చాలా రోజులుగా చెప్తున్నాము. ఖచ్చితంగా భారతదేశంలో ఒక బలమైనటువంటి ఒక ఐడియాలజీ ఉండి, ఫిలాసఫీ ఉండి, వ్యూహ ఎత్తుగడలు ఉన్నటువంటి, ఏ పార్టీకి లేనంత ఓల్డ్ టైమర్స్ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ కోరుకున్నట్టుగా వాళ్ళు ఏదైతే 2025కి ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాల వేడుకల సందర్భంగా ఈ దేశంలో వాళ్ళు అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ ప్రభుత్వాలు ఉండాలని వాళ్ళు ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా 600 అయినా 106 అయినా వాళ్ళు అనుకున్నది చేసి తీరుతారు. గతంలో చేసిండ్రు 16 జయంగా 1-2 పెద్ద లెక్క.
లేదా లెక్క కాదు. కాబట్టి వీటన్నిటి రీత్యా చూసినా, జరుగుతున్న రాజకీయ ప్రక్రియ చూసినా కానీ, లేకపోతే నాయకుల యొక్క ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ponguleti srinivasa reddy గారు మీడియా ముందో, లేకపోతే తన సన్నిహితుల దగ్గర, హితుల దగ్గర, లేకపోతే తన కోటరీ దగ్గర ఏ రోజైనా ఏదో ఒక రోజు నేను తెలంగాణకు ముఖ్యమంత్రి అయితా అని బహిరంగంగా బాటంగా ఆయన చెప్తున్నాడు అంటే దేని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాడు? ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు? ఏ రోడ్డు మ్యాప్ తోటి చెప్తున్నాడు? ఏదో ఒకటి ఉండాలి కదా, ఆయన మనసులో ఏదో ఒకటి ఉంటుంది కదా, అదొకటి. రెండోది, అసలు మన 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 ప్రభుత్వ చట్టాల ప్రకారము నెంబర్ 2 అనేది లేనే లేదు. ఆయన మీడియా ముందే డైరెక్ట్గా బహిరంగంగా నేను నెంబర్ 2 అని చెప్పుకుంటున్నాడు. ఎంత ధైర్యంతో చెప్పాలా? ఏ ఏ నమ్మకంతో చెప్పాలా?
మరోవైపు ఇప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కాకుండా ఒకవేళ ప్రభుత్వం కూలిపోయేటట్టు ఉంటే ప్రజలు ఇచ్చిన తీర్పును అపహాస్యం చేసినట్టు కాదా సార్? మరోవైపు ప్రభుత్వం కూల్చేయాలనేటటువంటి ఆలోచన చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు మానవ బాంబులు అవుతారు. అలాగే ఒక్కో కార్యకర్త ఒక్కో సైన్యమై కేసీఆర్ ఫామ్ హౌస్ ఇటుక పిల్ల కూడా మిగిల్చరు అనేటటువంటి మాటలు cm revanth reddy చేయడం అనేది జరిగింది.
ఇప్పుడు ఆయన అనుకునేదంతా కూడా ఒక బలహీనుణ్ణి, చేతగానోణ్ణి శత్రువుగా చూస్తాడు. ఒకవైపేమో అత్యంత ఈ దేశంలో అనేక రకాల చర్యలతోటి, అనేక రకాల ఉదాహరణలతోటి ఈ దేశంలో వాళ్ళ వాళ్ళ పార్టీ, అరే మొన్న నిన్నగాక మొన్న హిమాచల్ ప్రదేశ్లో చేస్తే ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? మరి ఆయన పార్టీలో ఉన్నాడు, ఆయన తెలియదా? చూస్తలేడా? వింటలేడా? అన్నీ తెలిసి కూడా అరే ఒకవైపు బీజేపీ నెట్టుకొస్తుంటే, తన్నుకొస్తుంటే, అరే ఒకవైపు ఉపద్రవం వచ్చి మీద పడుతుందిరా నాయన అంటే వారిని వదిలిపెట్టి ఏదో శాస్త్రం చెప్పినట్టు ఏనుగొచ్చి మీద పడుతుంది, పులి వచ్చి మీద పడుతుందంటే పిల్లి దిక్కు చూసినట్టు, ఎలక దిక్కు చూసినట్టున్నది ఈయన పని. అరే ఆల్రెడీ సచ్చిన పాము, ఇంకా కేసీఆర్ గురించి ఎందుకు ఏం ఆలోచిస్తావు? కేసీఆర్ ఆయన ఇనుప కడీలతోటి కాదు, బంగారు కడీలతోటి బంధించిన ఎవడక్కడ మిగిలాడు, అది వేరే విషయం. కానీ నీ సంగతి ఏంది? నువ్వేం చేయబోతున్నావు? బీజేపీ అనే ఒక బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కూనీ చేస్తున్నటువంటి, బొంద పెడుతున్నటువంటి బీజేపీ గురించి మాట్లాడక సచ్చిన సప్పాము గురించి అరే ఒకవైపు నీ పులి లెక్క, ఏనుగు లెక్క, సింహం లెక్క నిన్ను మీ మీద నెట్టుకొస్తుంటే దాని గురించి మాట్లాడకుండా ఓ ఎలక గురించి, పిల్లి గురించి మాట్లాడితే ఎట్లా? ఈయనేమన్నా రాజకీయ పరిజ్ఞానం ఉన్నట్టా ఇది? కాబట్టి revanth reddy గారు అమాయకత్వంతో మాట్లాడుతున్నాడా? అబద్ధాలు చెప్పడానికి, అబద్ధాలను చెప్పి చెప్పి నిజాలు చేయదలుచుకున్నాడా? బీజేపీ అనే ప్రమాదాన్ని లేకుండా చూయించాలనుకుంటున్నాడా? మరి ఆయన రహస్య ఒప్పందం ఏంటిది? రహస్య ఆలోచనలు ఏంటియో తెలియాలి మనకి. కాబట్టి మనకి ఈ దేశానికి ప్రమాదం ఉంది, ఒక్క పార్టీ కాదు. మనం చూస్తున్నాం, కేజ్రీవాల్ 2 రాష్ట్రాల్లో ఆయన పార్టీ ఉన్నది, ఆయన ఒక రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి, ఆయనే దిక్కుదోచని స్థితిలో ఉన్నాడు. మీ ఈడీల పేరుతోటి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని నోటీసులు ఇచ్చి వాళ్ళ కార్యాలయాలు పిలిస్తే దిక్కులేదు దశ లేదు. ఏం చేసిండ్రు? మానవబాంబులు ఎక్కడైనరు?
సార్, ఫైనల్గా చెప్పండి, ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి.
ఏం చేసిండ్రు?
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరెవరి మధ్య టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంది? హోరాహోరీగా ఏ ఏ పార్టీ మధ్య ఈ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి? అంతేకాకుండా ఒకవైపు బీఆర్ఎస్ నుంచి దానం నాగేందర్ కావచ్చు, అలాగే రంజిత్ రెడ్డి, చేవెళ్ళ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి, వీళ్ళు వస్తూ ఉన్నారు. అయితే గతంలో పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎటువంటి చేరికలు చేసుకోబోము, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తామని cm revanth reddy చెప్పారు. ఇప్పుడేమో పూర్తి భిన్నంగా ఉంది.
ఇప్పుడు మన మొత్తంగా మనకు అవపడేది ఏంటంటే, మీరు అన్నట్టు ఈ ప్రభుత్వాలు ఏవి సుస్థిర ప్రభుత్వాలు కాదు. ఇప్పుడున్నటువంటి నాయకులు ఎవ్వరు కూడా ప్రజాస్వామ్యబద్ధమైన రాజ్యాంగబద్ధమైన విలువలతోటి లేరు. లేనప్పుడు ఇంకేముంటుంది? కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మీరు అన్నట్టు ఏ రాజకీయ పార్టీ రేపు పార్లమెంటులో ఎక్కువ సీట్లు తెచ్చుకునే అవకాశం ఉందనేది అయితే మీకు ఉన్న ఆలోచన, మీ అనుమానం, మీ ప్రశ్న ఏదైతుందో నాకు అర్థమైన కాడికి, నేను చూస్తున్న కాడికి, కవితమ్మ గనుక రేపు ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆమెని కస్టడీ రూపంలోనో ఇంకో రూపంలోనో సరే, వాళ్ళకి జైలేమో పెద్ద మామూలు అందరికీ జైలు అన్నట్టు కాదు, వాళ్ళకి అత్తగారిల్లే వాళ్ళకి అది. కాబట్టి అన్ని వసతులు ఇప్పుడు ఇక్కడ కస్టడీలో ఉంటే ఏమున్నదాడా, ఇంటి నుంచే భోజనాలు, ఇంటి నుంచే నీళ్లు, ఇంటి నుంచే రసాలు, ఇంటి నుంచే అన్ని రకాల వైద్య సేవలు అన్నీ పోతున్నాయి కదా. ఏమున్నదాడా, ఇంట్లో ఉన్నట్టేనా? పెద్ద తేడా ఏమున్నదాడా? పెద్ద తేడా ఏం లేదు. కాబట్టి ఆమెను గనుక రేపు ఎన్నికలు అయిపోయేదాకా జైల్లో ఉంచితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీజేపీకి ఎక్కువ అవకాశాలు, సీట్లు వచ్చే అవకాశం ఉందనేది అందరూ అనుకుంటున్నారు. కానీ ప్రజల తీర్పు జూన్ 4 నాడు మనకు అవపడుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం, ఎందుకంటే బీఆర్ఎస్ మొత్తం డీలా పడిపోతే, ఇప్పటికే చాలా డీలా పడిపోయింది, అభ్యర్థులు దొరుకుతలేరు పోటీకి, ఉన్నోడు కూడా సిట్టింగ్ ఎంపీలు కూడా పోటీ చేయని అంటారు. చూస్తున్నాం మనం, పార్టీలు మారుస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు, ఎవరి దారి వాడు చూసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఓట్లు బీఆర్ఎస్ కాంగ్రెస్ రూపంలో డివైడ్ అయితే ఒక రకంగా ఉంటుంది. బీఆర్ఎస్కి అసలు మొత్తం ఓట్లు పడకుండా బీఆర్ఎస్ పడే ఓట్లన్నీ కూడా బీజేపీకి పడ్డాయి అనుకో, ఖచ్చితంగా బీజేపీకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇంకా దాంట్లో సందేహం ఎక్కడిది? ఇప్పుడు మొన్న కూడా మనం చూసినాం, బీజేపీ బలంగా ఉన్న హైదరాబాద్లో వాళ్ళకి దాదాపుగా 50 మంది దాకా కార్పొరేటర్లు ఉన్నా ఒక్క ఎమ్మెల్యే ఎందుకు గెలవలే? ఏదో రాజా సింగ్ ఇక్కడ గెలిచిండు, హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎందుకు గెలవలే?